హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాను. ఈరోజు నేను పొన్నగంటి ఆకు అండి, పొన్నగంటి ఆకు వస్తుంది, పొన్నగంటి చెట్లు అమ్ముతారు కదా మనకు ఆకులు, అది తీసుకొని పకోడీ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి, మంచిది కూడా అండి. సంవత్సరానికి ఒకసారి పొన్నగంటి ఆకు తినాలంటారు. ఇందులో చెలక్కాయ పలుకులు కొద్దిగా, అంటే పొన్నగంటి ఆకు ఇలా ఒలిచేసుకొని, ఆకులేనండి, కాళ్ళొద్దు, ఆకులు అవి చిన్న చిన్న ముక్కలు కోసుకొని ఒక కప్పులో ఉంచుకొని, నేను ఒక కప్పు పొన్నగంటి ఆకును, అరకప్పు చెలక్కాయ పలుకులు, అంటే అప్పటికప్పుడు టిఫిన్ అన్నారని పిల్లలు చేశానండి. అందులో ఒక కప్పు శనగపిండి వేసాను. అందులోనే ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఇందులో ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా 2 స్పూన్లు బియ్యం పిండి అండి, అంటే రైస్ ఫ్లోరు. అందులో మనకు తగిన కారం, ఉప్పు, టేస్ట్కి తగ్గ ఉప్పు, చెలక్కాయ పలుకులు. ఎలాగంటే మనం కచ్చాబచ్చాగా కొట్టేసుకోవాలండి, పలుకుల్లాగా ఉండకూడదు. అందులో ఈ పొన్నగంటాకు, కొద్దిగా నువ్వులు, ఒక స్పూన్ నువ్వులు వేసుకోవాలండి. ఇది వెన్న కొద్దిగా వేసుకోవాలండి. మనం వెన్న వేసుకొని బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని పకోడీ పిండికి మనం ఎలా కలుపుతామో అలా కలిపేసుకొని, అంటే మరీ గట్టిగా కాదండి, మరీ జారుగా కాదు. కొద్దిగా పసుపు కూడా వేసుకోండి అందులో కలుపుకొని వేసుకొని పకోడీలాగా మనకి స్పూన్తో కావాలంటే స్పూన్తో వేసుకోవచ్చు, చేత్తో కావాలంటే చేత్తో వేసుకోవచ్చు. స్పూన్తో అయితే పునుకుల్లాగా వస్తున్నాయండి, అందుకని పెద్దవి వస్తున్నాయి. అందుకని ఒక వాయి అలాగ వేసి చూశాను. రెండోదేమో చేత్తో కూడా వేసాను నేను. ఇది ఎర్రగా వేగి క్రిస్పీగా ఇలా వేగిపోతే తీసి మళ్ళీ ఇంకో వాయి వేసుకోవాలండి. ఇవి చాలా టేస్ట్గా కూడా ఉన్నాయండి, బాగున్నాయి కూడా. పొన్నగంటాకు తింటే మంచిది కదా, ఇలాగా పిల్లలకు కూడా పెట్టచ్చు. ట్రై చేయండి, ఎంత టేస్టీ అయినా పొన్నగంటాకు పకోడీ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. Thank you. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. Thank you. Bye. ఎంతో టేస్టీ అయినా పొన్నగంటాకు పకోడీ రెడీ అయిపోయింది.